Hi, welcome to Tollytube.
Cinema రంగంలోకి అడుగు పెట్టడానికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దారిని వెతుక్కుంటూ ఉంటారు. కొంతమంది డైరెక్టర్లు అవుతారు, మరి కొంతమంది డాన్సర్స్ అవుతారు, కొంతమంది హీరోయిన్లుగా, హీరోలుగా, సపోర్టింగ్ ఆర్టిస్టులుగా, ఇలా సొంత టాలెంట్తో సినిమా రంగంలోకి అడుగుపెట్టి మంచి గుర్తింపును సంపాదించుకుంటూ ఉంటారు. ఇక ఈరోజు నేను మాట్లాడబోయేది అలాంటి ఒక టాలెంటెడ్ ఆర్టిస్ట్ గురించే. చైల్డ్ ఆర్టిస్టుగా ఎన్నో స్టేజ్ షోస్, ఎన్నో పర్ఫార్మెన్సెస్ ఇచ్చింది. ఇక ఆ పర్ఫార్మెన్సెస్ ఎలాంటివంటే చాలా అరుదైనవి. సాధారణంగా అమ్మాయిలెవరూ అంతగా చేయని పర్ఫార్మెన్స్. ఏంటబ్బా ఆ పర్ఫార్మెన్స్ అని అనుకుంటున్నారా? అదేనండి మనందరికీ బాగా తెలిసిన mimicry. mimicry అంటే మనందరికీ బాగా తెలిసింది మగవాళ్లే తప్ప ఆడవాళ్ళని అస్సలు చూడలేదనే చెప్పవచ్చు. కానీ ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న ఈ అమ్మాయి mimicry ఆర్టిస్ట్గా మంచి పేరుని, స్టార్డమ్ని సంపాదించుకుంది. కేవలం తను మాత్రమే కాదు, తన అక్క కూడా mimicry ఆర్టిస్టే. అక్కా చెల్లెళ్ళిద్దరూ బుల్లి తెరపై ఎన్నో పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు. అంతేకాదు, mimicry ఆర్టిస్టుగా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక ఆ ఇద్దరిలో ఒకరైన చెల్లెలు ఇప్పుడు త్వరలోనే హీరోయిన్ గా మన ముందుకు రాబోతుంది. ఇక ఆమె గురించే మనం మాట్లాడుకోబోతున్నాం ఈరోజు. మొదట టీవీ షోలలో mimicry చేస్తూ పెద్ద పెద్ద పంచ్ డైలాగులతో ఆకట్టుకున్నారిద్దరు ఈ సిస్టర్స్. వీళ్ళనందరూ కోమలి సిస్టర్స్ అని పిలుస్తూ ఉంటారు. చిన్న వయసులోనే ఆడియన్స్ నుంచి ప్రశంసలు అందుకున్నారు వీళ్ళిద్దరూ. కోమలి సిస్టర్స్ లో పెద్దది కోమలి, అదేనండి ఆమె పేరు హిరోషిని కోమలి. ఇప్పుడు ఈమె త్వరలోనే హీరోయిన్ గా మన ముందుకు రాబోతుంది. ఇక కోమలి పుట్టింది ఖమ్మంలోనే అయినప్పటికీ హైదరాబాద్ లోనే పెరిగింది. కోమలి హిరోషిని, కోమలి దేవర్షిని వీళ్ళిద్దరి పేర్లు. ఇద్దరు కోమలి సిస్టర్స్ గా అందరికీ సుపరిచితమే. టీవీ షోల్లో ప్రత్యేక ప్రోగ్రామ్స్ ఇచ్చారు. ప్రస్తుతం కోమలి యూసఫ్ కూడా సెయింట్ మేరీస్ కాలేజ్లో మాస్ కమ్యూనికేషన్లో డిగ్రీ చేసింది. తాను కూడా హీరోయిన్ అవ్వాలని ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇక ఆ క్రమంలోనే మొట్టమొదటిసారిగా త్రివిక్రమ్ సినిమాలోని ఆ ఆ సినిమాలో హీరో నితిన్ కి చెల్లెలి పాత్రలో నటించింది. ఇక ఆ తర్వాత థియేటర్ వర్క్ షాప్ లో సత్యానంద్ దగ్గర నటనలో మెలకువలు నేర్చుకుంది. అంతేకాదు, సినిమా రంగంలోకి హీరోయిన్ గా అడుగు పెట్టబోతున్న తన్ని ప్రేక్షకులు కొత్తగా చూడాలని ఈ హిరోషిని కోమలి జిమ్ము, ఆహారం పట్ల శ్రద్ధగా తీసుకొని ఇప్పుడు చాలా అందంగా, నాజుగ్గా తయారైంది.
అంతేకాదు, హిరోషిని జబర్దస్త్ వంటి కామెడీ షోలో తన mimicry తో ఎన్నో స్కిట్స్ చేసింది. ఇక వీళ్ళ mimicry ఎలా ఉంటుందో మనం కొత్తగా చెప్పనవసరం లేదు. అక్కా చెల్లెలిద్దరూ మన ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ ని, చంద్రబాబు నాయుడిని ఇమిటేట్ చేయడంలో దిట్ట అని చెప్పవచ్చు. నిజంగా వీళ్ళు ఇమిటేట్ చేస్తుంటే అందరూ అలా నోరెళ్లబెట్టవలసిందే, అంత బాగా చేస్తారు. ఇక mimicry లోనే ఇంత టాలెంట్ చూపించిన హిరోషిని ఇక హీరోయిన్ అయితే ఎలా నటిస్తుందో మనం కొత్తగా చెప్పనవసరం లేదేమో. త్వరలోనే తమిళ సినిమాతో హీరోయిన్ గా తెరంగేట్రం ఇవ్వబోతోంది. దురదృష్టం ఏంటంటే తెలుగు అమ్మాయి అయిన ఈమెకి తెలుగులో హీరోయిన్ గా అవకాశం రావడం కంటే తమిళ్ వాళ్ళు వెతుక్కుంటూ వచ్చి హీరోయిన్ గా అవకాశం ఇవ్వటం. ఏది ఏమైనప్పటికీ మనందరికీ బాగా పరిచయం ఉన్న మన తెలుగు అమ్మాయి హీరోయిన్ గా తమిళ సినిమా రంగంలోకి అడుగుపెట్టడం నిజంగా అందరికీ గర్వకారణం.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.